ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
లార్డ్. ఆదరణ కలిగించే దేవుని మాట. కీర్తనలో 145వ కీర్తన 14వ వచనము. యెహోవా పడిపోయిన వారిని ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు. అనేక కృంగుదలలో మనకు వస్తుంటుంది. సమస్యలులో మనం కొన్నిసార్లు కృంగిపోతాం. సమస్యలు వచ్చినప్పుడు చాలా బలహీన పడిపోతాం. మనకు ఏమేం చేయాలనిపించదు, అంత కృంగుదలలోకి వెళ్ళిపోతాం. కానీ ఆ కృంగుదలలో కూడా నిన్ను నన్ను లేవనెత్తగల దేవుడు మన పక్షాన ఉన్నాడు. కృంగిన వారిని ఆయన లేవనెత్తుతానంటున్నాడు, పడిపోయిన వారిని ఉద్ధరిస్తా అంటున్నాడు. అంటే జీవితంలో అనేక ఆటుపోట్ల మధ్య పడిపోయి మరి ఇంకా జీవితం వద్దు అని అనుకున్న వారిని కూడా ఆయన బాగుపరచగలడు, సవరించగలడు, ఆయన కార్యం చెయ్యగలడు. ఇంకా పాడైపోయింది నా జీవితం, వ్యర్థము, ఇంకా ఈ జీవితము వద్దు అనుకున్న వారిని కూడా ఆయన బాగు చేసి వాడుకోగలడు, ఆయన పనిలో వాడుకోగలడు. అలాంటి మంచి దేవుడు మన పక్షాన ఉన్నాడు. కృంగిపోయిన వారి ఎడల ఆయన కృప చూపగల దేవుడు, కనికరము చూపిస్తాడు, ఆయన కరుణ చూపిస్తాడు, ఆయన మన పట్ల జాలి చూపిస్తాడు. ప్రభు మన పక్షానుండి అన్ని వేళలా అన్ని విషయాలలో మనల్ని ముందుకు నడిపించాలని ఆయన తలంచున్నాడు, కోరుకొనుచున్నాడు. ఈరోజు కృంగిపోయి ఉన్నావేమో, చాలా కృంగుదలలో ఉన్నావేమో, ఈ కృంగుదల నుంచి నేను ఎలా బయటపడాలని ఆలోచిస్తున్నావు. ఏసే మార్గము. ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన నీతో మాట్లాడతాడు, ఆయన నిన్ను దర్శిస్తాడు, నీ కృంగుదలలో నుంచి లేవనెత్తి నిన్ను బలపరుస్తాడు. నూతనమైన బలము చేత, శక్తి చేత నిన్ను నింపి ఆయన నిన్ను వాడుకోగల సమర్థుడు. ఎలాంటి బలహీనత నీలో పనిచేస్తున్నా కూడా దేవుని యందు నువ్వు సరెండర్ అయిపోతే, అన్నీ ఒప్పుకుంటే ఆయన నీలో నుంచి అన్నిటిని తీసివేసి నిన్ను వాడుకుంటాడు ఆయన పరిచర్యలో. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డలు ఈ దినమున ఎవరైతే కృంగిపోయి ఉన్నారో, బాధల్లో ఉన్నారో తండ్రి ప్రభా, పడిపోయిన స్థితిలో ఉన్నారో తండ్రి ప్రభా, వారిని నిలబెట్టండి, సరిచేయండి, వారికి స్థిరత్వము దయచేయండి తండ్రి ప్రభా. వారి ఎడల నీ కృప చూపించండి తండ్రి ప్రభా. వారి పట్ల నీ ప్రణాళిక, నీ చిత్తము నెరవేర్చబడును గాక తండ్రి ప్రభా. నీ కార్యములు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Shalom.